హాయ్ అండి అందరికీ, welcome to my live. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నిన్నైతే నేను చార్మినార్కి అయితే షాపింగ్కి అయితే వెళ్ళాను కదా, ఆ వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేస్తాను. అక్కడ చిన్నగా చా షాపింగ్ అయితే చేశామండి. ఇంకా అక్కడ నాకైతే ఎక్కువ ఇంట్రెస్ట్గా అనిపించింది అనమాట. ఇది డోర్ సైడ్స్ వేసుకునేది, మిర్రర్స్ మిర్రర్తో వచ్చింది, బాగుంది. చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది. ఇది చూడగానే నచ్చేసి అడిగాను. ఫార్ ఫోర్ హండ్రెడ్ జత చెప్పారు. తర్వాత నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి తగ్గించమని చెప్తే ఇది వన్ ఫిఫ్టీకి తీసుకున్నానండి నేను బేరం చేసి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి మిర్రర్స్తో చాలా రిస్క్ తీసుకొని చేసినట్టున్నారండి. ఇది చాలా టైం పడుతుంది, అయినా అడగగానే పాపం తక్కువకైతే ఇచ్చారండి. మేము అందరం తీసుకున్నాం అనేసి ఆ అబ్బాయి చాలా తక్కువకే ఇచ్చాడు. దీని కాస్ట్ వన్ ఫిఫ్టీ మాత్రమే పడిందండి రెండిటికి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇంకా ఇప్పుడు ఉగాది రోజు ఇంట్లో అయితే డెకరేట్ చేసుకుంటాను అనమాట. ఆ రోజు అయితే వేసుకుంటాను. ఇది చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో కూడా. దీనిపైన వచ్చిన వర్క్ కూడా నీట్గా వచ్చిందండి. ఇది మల్టీ కలర్ అనేసి తీసుకున్నాను. దీంట్లో కూడా రకరకాలుగా అయితే ఉన్నాయి కలర్స్. ఇది మనం హ్యాంగింగ్లా వేసుకోవడానికి అనమాట. దీనికి వచ్చిన పూసలు కానీ అద్దాలు కానీ బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా అన్నీ మల్టీ కలర్లో అయితే పెట్టేసిండు, బాగుంది. దీన్ని తయారు చేయడానికి పట్టిన వాళ్ళకి టైం కూడా చాలానే ఉంటుందండి. పాపం ఇలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలి. నేనైతే కొనేసుకున్నాను. లైక్ చే.